బడంగ్ పేట్ మున్సిపల్ కార్పోరేషన్ లోని అల్మాస్ గూడా వినాయక హిల్స్ ఫేస్ 1 లో ఆదివారం అతిథి బిర్యానీ హౌస్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా టిపిసిసి ప్రధాన కార్యదర్శి, బడంగ్ పేట్ మున్సిపల్ కార్పోరేషన్ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి హాజరై అతిథి బిర్యానీ హౌస్ ని ప్రారంభించి యజమాని శ్రీనివాస్ రెడ్డి దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు.
దీపం త్రైలోక్యం దీపో హరతు మే పాపం దీపరాజాయ నమోస్తుతే.
ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ స్పెషల్ గా Indian, Chinese, chicken biryani, mutton biryani మరియు ఇతర వెరైటీస్ ఇక్కడ లభిస్తాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పెద్దబావి సుదర్శన్ రెడ్డి, నాయకులు నవారు మల్లారెడ్డి, ఎదుల్ల ప్రతాప్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, రామిడి కృష్ణారెడ్డి, దిండు శ్రీనివాస్ గౌడ్, వెంకటేష్ గౌడ్, వినోద్, శ్రీనివాస్ రెడ్డి కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
హాయ్, నా పేరు why Srinivas Reddy. Badangpet municipality 5th division ఐదో వార్డులోని వినాయక హిల్స్ రోడ్ నెంబర్ 11లో నేను నూతనంగా అతిథి restaurent ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ hotel ఒక speciality Indians, Chinese, tandoori, all varieties నుంచి ఫుడ్ టేస్ట్ గురించి. కాలనీ పెద్ద కాలనీ కనుక ఇట్లకెళ్ళి మంచి hotel లేదు. అందుకని చెప్పేసి కాలనీ వాసుల అందరి దృష్టిని ఆకర్షించడానికి నేను ఇక్కడ restaurent ఓపెన్ చేయడం జరిగింది. రుచి చుచి మా ప్రత్యేకత. అందరూ వచ్చి మా hotel ని, మా టేస్ట్ని ఒకసారి విజిట్ చేసేసి అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.